హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ సిరిసిల్ల అమ్మాయిని, మీరు చూస్తున్నారు సిరిసిల్ల అమ్మాయి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్. అలాగే ఈ వీడియో అయితే సిరిసిల్లాలో తీసిన వీడియో. ఇదైతే vishala shopping mall. ఇది ఎక్కడ అంటే సిరిసిల్లాలో ఉంటుంది. ఇక్కడైతే చాలా ఫేమస్, బట్టలు కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇక్కడ చెప్పులు చూడగానే ఎంట్రన్స్ లో అయితే భయం వేసింది, లోపలికి వెళ్ళాలా వద్దా అని అయితే ఆలోచించాము. ఎందుకంటే చాలా మంది అయితే వచ్చారు, జాతర లాగా అయితే వచ్చారు. ఇక్కడ శనివారం అయితే OFFERS అయితే పెట్టారు. అలాగే న్యూ ఇయర్ క్రిస్మస్ OFFERS అయితే చాలా బాగా పెట్టారు. ఇక్కడ హండ్రెడ్ రూపీస్ కి ఒక టాప్ అయితే అక్కడ బోర్డులో అయితే పెట్టారు. టాప్స్ అయితే చాలా బాగున్నాయి, అలాగే శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మన చెప్పులు వెతుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆలోచించాల్సిందే, ఎక్కడున్నాయని అయితే వెతుకోవాల్సిందే. ఇక్కడ మంచి మంచి OFFERS అయితే పెట్టారు. కిడ్స్ వేర్ లో కూడా చాలా మంచిగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ ఆఫర్ అయితే ఈ మంత్ వరకు అయితే ఉంటుందట. మీరు కూడా అందరైతే వెళ్ళండి. జాతర లాగా అయితే చాలా మంది అయితే వచ్చారు. ఇక్కడ చీరల కోసం అయితే కొట్లాడుకుంటున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ పట్టు చీరలు అలాగే ఫ్యాన్సీ చీరలు చాలా తక్కువ OFFERS అయితే పెట్టారు. ఈ పార్టీ వేర్ కి ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా రీజనబుల్ గా ఉంది. ఇలాంటి శారీస్ అయితే త్రీ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. బనారస్ శారీ కూడా చాలా బాగుంది. ఇక్కడ OFFERS అయితే చాలా బాగా పెట్టారు, ఎందుకంటే చాలా మంది తీసుకెళ్తున్నారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అలాగే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ చాలా మంచి మంచి కలర్స్, అలాగే ఇక్కడ ఈ గ్రీన్ కలర్ శారీ అయితే చాలా మంది కావాలని ఫైట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ గ్రీన్ కలర్ శారీ అయితే చాలా బాగుంది. ఇక్కడ తను ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ శారీ ఓపెన్ చేయడానికి అయితే వీలు లేదు. ఒకసారి మీరు కూడా చూడండి ఎంత మంది ఉన్నారో. ఇక్కడ ఒక శారీ నచ్చిందంటే తీసుకోవాలంటే చాలా సేపు అయితే వెతుక్కోవాల్సిందే. ఒక్కొక్కరు అయితే చాలా మంది శారీస్ అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఒక ఆయననైతే ఓపెన్ చేస్తున్నాడు. ఓపెన్ చేయగానే ఎంతమంది ఫైట్ చేస్తున్నారో మీరు కూడా చూడండి. ఎందుకంటే ఇక్కడ విశాల షాపింగ్ మాల్ లో చాలా మంచి మంచి OFFERS ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏ శారీ తీసుకున్నా త్రీ హండ్రెడ్ అనే ఆఫర్ అయితే పెట్టారు. ఇక్కడ తిన వేయగానే ఎంతమంది తీసుకుంటున్నారో మీరు కూడా చూడండి. ఇక్కడ చాలా మంది అయితే ఫైట్ చేసి మరి తీసుకుంటున్నారు. నాకు కావాలంటే నాకు కావాలని అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈ శారీస్ అయితే చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఈ పట్టు చీరలు కూడా చాలా బాగున్నాయి. OFFERS అయితే పెట్టారు, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే పెట్టాడు. ఈ శారీ అయితే చాలా బాగుంది. త్రీ థౌజండ్ అయితే చెప్తున్నారు. పట్టు శారీస్ త్రీ థౌజండ్ కి రావడం అయితే చాలా రీజనబుల్ కదా. ఇక్కడ చాలా మంది అయితే తీసుకుంటున్నారు. అలాగే ఈ శారీస్ అయితే త్రీ హండ్రెడ్ కి ఒకటి అని చెప్పేసి చెప్పారు. చాలా కొత్త కొత్త వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈ ప్యాకింగ్ చేసిన కవర్ లో అయితే చాలా మంది అయితే తీసుకుంటున్నారు. ఈ శారీ అయితే నాకైతే బాగా నచ్చింది, అందుకే ప్రైస్ ఎంత అని చెప్పేసి అయితే అడిగాను. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి Shopping Mall లో అయితే shopping చేయండి. ఇక్కడ అయితే చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరందరూ తప్పకుండా చూడండి, ఇక్కడ ఎంత మంచి శారీస్ ఉన్నాయో. మీరు కూడా shopping అయితే చేయండి. అలాగే క్రిస్మస్ న్యూ ఇయర్ ఆఫర్స్ ఒక్కొక్కరు ఎన్నెన్ని శారీస్ తీసుకుంటున్నారో ఈ వీడియోలో అయితే చూడండి. ఇక్కడ జాతరలాగా అయిపోయింది. అలాగే ఇక్కడ చాలా మంది అయితే తీసుకుంటున్నారు.
చూడండి ఒకసారి మీరు కూడా. ఇక్కడ నాకైతే వీళ్ళు చూపించే శారీస్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ గ్రీన్ కలర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఇక్కడ లావెండర్ కలర్ శారీ అయితే ఈ కాస్ట్ అయితే నేనైతే ఎంతనో చూడలేదు సరిగా. ఇక్కడ వాళ్ళు వేరే వాళ్ళు అయితే చూస్తున్నారు కానీ నేనైతే చూడలేకపోయినా. ఈ blue green colour combination saris అయితే చాలా బాగున్నాయి. ఫైవ్ థౌసండ్ కి త్రీ శారీస్ ఏమని OFFERS అయితే పెట్టారు. ఈ OFFERS కి అయితే మనం కళ్ళు మూసుకొని అయితే తీసుకోవాల్సిందే, ఎందుకంటే చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఇక్కడ మంచి మంచి పట్టు శారీస్ అయితే ఉన్నాయి. బ్రైడల్ వేర్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు కూడా ఒకసారి చూడండి. ఇక్కడ పెట్టిన శారీస్ అన్ని పట్టు శారీసే. ఈ పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ఈ శారీ కూడా బాగుంది. ఈ బాక్స్ లో పెట్టిన శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ అయితే OFFERS లో సేల్ చేస్తున్నారు. ఈ గ్రీన్ కలర్ శారీ చూడండి ఎంత బాగుందో. ఈ లైటింగ్ కి అలాగే ఈ శారీస్ అయితే చాలా సూపర్ గా కనిపిస్తున్నాయి. మనం బయటికి వెళ్ళినా కూడా ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే చాలా మంది ఈ శారీస్ అయితే తీసుకుంటున్నారు. ఇవి చాలా తక్కువ OFFERS అయితే పెట్టారు. ఒక్కొక్కళ్ళు అయితే రెండు మూడు అలాగే నాలుగైదు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి తిను ఎన్ని శారీస్ పట్టుకున్నదో. ఇవన్నీ ఒక ఎత్తు అయితే తీసుకున్నాక బిల్లింగ్ సెక్షన్ లోకి వెళ్ళడం అయితే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే బిల్లింగ్ సెక్షన్ లో అయితే చాలా మంది అయితే ఉన్నారు. పుష్ప టూ లాగా అయిపోయింది, ఎందుకంటే ఇక్కడ జనం అయితే అంతమంది అయితే ఉన్నారు. పుష్ప టూలో తొక్కిసలాట ఎలా ఉందో ఇక్కడ కూడా చాలా మంది వచ్చారు. చిన్నపిల్లలు అయితే ఇక్కడ ఎక్కడ ఉండాలో అర్థం కాక అయితే తిరుగుతున్నారు అటు ఇటు. ఎందుకంటే ఇక్కడ శారీస్ అయితే అంత బాగున్నాయి కాబట్టి ఇక్కడ ఎక్కడ పోయినా అయితే ఇంత మంచి శారీస్ అయితే ఉండవు కాబట్టి ఇక్కడ చాలా మంది అయితే వచ్చారు. ఈ శారీస్ అయితే చాలా మంది ఒక్కొక్కళ్ళు అయితే తీసుకెళ్తున్నారు. పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఇంకో బ్యాగ్ అయితే ఓపెన్ చేస్తున్నారు. ఈ బ్యాగ్ ఓపెన్ చేస్తున్నారు అని చెప్పేసి వీళ్ళందరూ అయితే వెళ్తున్నారు. మీరు కూడా ఒకసారి చూడండి, ఈ బ్యాగ్ ఓపెన్ చేశాక ఎంతమంది తీసుకుంటున్నారో. ఇక్కడైతే ఇంకో బ్యాగ్ అయితే ఓపెన్ చేసినందుకు ఇక్కడ చాలా మంది అయితే ఫైట్ చేస్తున్నారు. నేను కూడా వీడియో తీయలేకపోయినా నన్నే సైడ్కి అయితే దొబ్బేస్తున్నారు, ఎందుకంటే ఇక్కడ అంతమంది అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ నాకైతే పింక్ కలర్ శారీ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ నలుగురు ఐదుగురు అయితే తీసేస్తున్నారు. ఈ ఒక అతనైతే సంచి అయితే తీసుకొని పోతున్నాడు, ఎందుకంటే అక్కడ చాలా మంది ఒక దగ్గర అయ్యేసరికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకో సైడ్ అయితే వేస్తున్నారు. ఇక్కడ బాక్స్లలో పెట్టిన శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎందుకంటే ఈ జనాలకి ఒక దగ్గర వేస్తే సరిపో కాబట్టి ఇంకో దగ్గర అయితే వేశారు. అక్కడ ఓపెన్ చేసి అయితే వేస్తున్నాడు, ఎందుకంటే చాలా బాగున్నాయి శారీస్ కాబట్టి చాలా మంది అయితే తీసుకెళ్తున్నారు. ఇవి OFFERS లేనప్పుడు అయితే ఒక్కొక్క శారీ సిక్స్ హండ్రెడ్ అరౌండ్ అలా ఉండేదట. ఇప్పుడైతే త్రీ హండ్రెడ్కి ఒక శారీ ఇస్తున్నారు కాబట్టి చాలా మంది అయితే తీసుకుంటున్నారు. మనకు రీజనబుల్ గా ఉంటే మనం ఏదైనా తీసుకుంటాం కాబట్టి అందరైతే తీసుకుంటున్నారు. ఇక్కడ ఉన్న బ్లాక్ శారీ అయితే చాలా తక్కువగా ఉంది, అందుకే చాలా మంది అయితే తీసుకుంటున్నారు. ఈ మాల్లో అయితే మంచి మంచి OFFERS ఉన్నాయని చెప్పేసి అందరైతే తీసుకుంటున్నారు. పట్టు శారీస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి, అందుకోసమే వీళ్ళందరూ అయితే తీసుకుంటున్నారు. వీళ్ళైతే శనివారం అలాగే ఆదివారం అయితే OFFERS అయితే పెట్టారు. ఈ క్రిస్మస్ న్యూ ఇయర్ OFFERS అయితే చాలా బాగా పెట్టారు. అలాగే శారీస్ కలెక్షన్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న కలెక్షన్ అయితే వీళ్ళైతే తీసుకొచ్చారు. ఇక్కడ ఈ బటర్ఫ్లై బ్లాక్ శారీ అయితే చాలా బాగుంది. న్యూ ఇయర్ shopping అంతా ఇప్పుడే చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ జనాలను చూసి అయితే మేమైతే ఏం తీసుకోవాలని ఆలోచించాము. ఎందుకంటే లోపలికి వెళ్దామంటే వెళ్ళరాకుండా చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడ మాకు శారీస్ అయితే వీళ్ళు చూపించిన అయితే చాలా బాగా నచ్చినాయి. ఇక్కడ ఈ పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీళ్ళకు కూడా ఏం చూపించాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఏం వేయాలో కూడా అర్థం అవ్వట్లేదు. ఈ శారీస్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. పట్టు శారీస్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి. ఇక్కడ ఈ బ్లూ కలర్ శారీ అయితే చాలా సూపర్ గా ఉంది. వీళ్ళైతే తీసుకున్నారు కాబట్టి మనం ఏం చేయరాదు, చూస్తూ మనం ఎంజాయ్ చేయాల్సిందే. ఎందుకంటే వేరే వాళ్ళు తీసుకున్నది మనం అడగలేం కాబట్టి వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందట. ఇక్కడ ఎంట్రన్స్ లో నుండి నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. ఒకసారి చూడండి ఎంత మంది వచ్చారో. జాతర అంటే జాతర లాగా అయిపోయింది. లోపలైతే చాలా మంది అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ ఎటు సైడ్ వెళ్దామన్నా కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఒక అబ్బాయి అయితే పైన పట్టుకుని అయితే వచ్చాడు. ఆ పైన పట్టుకున్నా కూడా చేతులకి అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే అంత మంచి కలెక్షన్ ఉంది కాబట్టి చాలా మంది అయితే వచ్చేసారు. ఇక్కడ వేసిన శారీస్ చూడండి ఎంత బాగున్నాయో. పట్టు శారీస్ అయితే చూపిస్తున్నారు. ఈ పట్టు శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే రీజనబుల్ గా ఉన్నాయి కాబట్టి అందరైతే తీసుకెళ్తున్నారు. నాకైతే ఈ బటర్ఫ్లై శారీ అయితే చాలా బాగా నచ్చింది. ఇది చాలా రీజనబుల్ గా ఉంది. అరౌండ్ సిక్స్ హండ్రెడ్ ఏమో ఈ శారీ కాస్ట్ వచ్చేసి. ఇక్కడ లోపలైతే నేనైతే తీస్తున్నాను. ఈ పట్టు శారీస్ కలెక్షన్స్ కి అయితే నేనైతే కిందికైతే వచ్చేసాను. ఎందుకంటే అక్కడ చాలా మంది ఉన్నారు కాబట్టి నేనైతే కిందికి వచ్చేసాను. ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి, రీజనబుల్ గా ఉన్నాయి, OFFERS ఉన్నాయి కాబట్టి చాలా మంది అయితే తీసుకెళ్తున్నారు. మీరు కూడా తప్పకుండా ఈ shopping అయితే విజిట్ చేయండి. ఎందుకంటే హోల్సేల్ ప్రైస్ లో అయితే ఇక్కడ సేల్ చేస్తున్నారు. మనం ఆన్లైన్ లో తీసుకునే బదులు ఇలా ఆఫ్లైన్ లో తీసుకుంది అయితే చాలా బెటర్. ఎందుకంటే వీళ్ళైతే చాలా రీజనబుల్ గా ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ మనం ఆఫ్లైన్ లో అయితే తీసుకోవచ్చు. సిరిసిల్లాలో అయితే ఈ Shopping Mall అయితే ఉంది, vishala shopping mall. ఇక్కడ పట్టు శారీస్ అయితే ఈ అమ్మకైతే చాలా బాగా నచ్చినాయి, అందుకే ఈ అమ్మ అయితే తీసుకుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ప్రతి ఒక్క శారీ అయితే చాలా బాగుంది. మీరందరూ తప్పకుండా విజిట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ చాలా మంది అయితే ఈ లావెండర్ అలాగే బ్లూ కలర్ శారీస్ అయితే చాలా మంది అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూడండి మీరు కూడా చాలా మంది అయితే తీసుకెళ్తున్నారు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేనైతే డ్రెస్సింగ్ సెక్షన్లోకి అయితే వచ్చాను. ఇక్కడ డ్రెస్సులు అయితే అలాగే కుర్తాస్ టాప్స్ అయితే ఉన్నాయి. చాలా రీజనబుల్ గా ఉన్నాయి. హండ్రెడ్ రూపీస్కి ఒక టాప్ అయితే పెట్టారు. ఇంత తక్కువ ధరకైతే ఎక్కడ దొరకాయి. హండ్రెడ్ రూపీస్కి అయితే టాప్స్ అయితే ఇవ్వాలైతే ఏం రావట్లేదు కాబట్టి ఈ Shopping Mall లో OFFERS అయితే పెట్టారు. ఇక్కడ శారీస్ అయితే ఈ శారీస్ అయితే చాలా బాగా ట్రెండింగ్ లో ఉంది ఇన్స్టాగ్రామ్ లో అలాగే యూట్యూబ్ షార్ట్స్ లో. బిల్లింగ్ సెక్షన్కి అయితే వచ్చేసాను. మీరు అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.